ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతో మన రైతులకి ఊతం ఇవ్వాలనేటువంటి సత్సంకల్పంతోనే ఇవాళ అన్నదాత సుఖీభవ దేశవ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా.
దీంట్లో ప్రధానంగా బొబ్బిలి మండలానికి పదివేల తొమ్మిది వందల మంది, రామభద్రపురం మండలంకి ఏడు వేల రెండు వందల ఎనభై రెండు మంది, బాడంగి మండలానికి ఏడు వేల మూడు వందల ఇరవై ఎనిమిది మంది, తెర్లాం మండలంకి తొమ్మిది వేల నాలుగు వందల అరవై రెండు మందికి వెరసి మొత్తం ముప్పై ఐదు వేల యాభై నాలుగు మంది రైతులకు ఈరోజు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మొదటి విడత సాయంత్రం కల్లా మీ అకౌంట్లో పడుతూ మీకు మొబైల్ నెంబర్కి మెసేజ్ కూడా వస్తుంది. ఆ విషయం ఆల్రెడీ ఇందా మనకి ఏడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది, రెండు ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, కలిసి పదమూడు వేల ఐదు వందలు. కానీ ఈసారి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు అలాగే ఉంటుండగా రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలని పద్నాలుగు వేలు చేసింది. అది మొదటి తేడా. రెండోది రెండోది ఆర్వైఎఫ్ఆర్ ల్యాండ్స్కి ఆర్వైఎఫ్ఆర్ ల్యాండ్స్కి కేవలం ఇంతకు ముందు పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది. కానీ ఈసారి అటవీ భూములకు కూడా అటవీ భూములకు కూడా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇరవై వేల రూపాయలు ఇస్తుంది. ఇంతకుముందు పదమూడు వేలు మాత్రమే ఇచ్చేది. ఇది రెండో తేడా. మూడోది ఏంటంటే మనకి కౌలు రైతులకి కేవలం పదమూడు వేల ఐదు వందలు ఇచ్చేది. ఈసారి కౌలు రైతులకి రెండు దఫాలుగా పదివేలు పదివేలు ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి ఇంతకు ముందు జిఎస్టీ ట్యాక్స్ పేయర్స్కి ఎలిజిబుల్ కాదు, జిఎస్టీ ఉన్నటువంటి వాళ్ళకి ఎలిజిబుల్ కాదు. ఈసారి జిఎస్టీ ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ మన అన్నదాత సుఖీభవ కోసం. సో అది ఒక కొత్త విధానం దీంట్లో. ఇంతకుముందు ఆల్ అంటే ఆల్ కేటగిరీస్ ఎలిజిబుల్. ఇంతకుముందు జిఎస్టీ పే చేస్తే ఈ పథకం వర్తించేది కాదు. ఈసారి జిఎస్టీ ఉన్నప్పుడు కూడా ఈ పథకం వర్తిస్తుంది. అది ప్రధానమైనటువంటి విషయం. అయితే ఈసారి కంపల్సరిగా డెత్ కేసెస్.